పాండవ భీమునికి ఏమో ఎక్కడి లేని ఆనందము ఏమో ఆనాడు మరి కలిగినా
రమయ్య ఓ రామ రామ
అయ్యో ఎందువదో నీడులే
రమయ్య ఓ రామ రామ
ఇంత చక్కని తోటలే
రమయ్య ఓ రామ రామ
ఇంత శోభితముగా ఉన్నది
రమయ్య ఓ రామ రామ
ఇంత వనత్రమునైనదే
రమయ్య రామ రామ
సంతోషము ఉన్నదే.
రమయ్య ఓ రామ రామ.
ఇంత చక్కని తోట, ఇంత చక్కని ఫలములు, చెట్లకు కాసిన ఫలములు మండలు వంగుతూ ఉన్నాయి. ఇంత ఆనందమైన ఫలములనైనా గర్భం నిండా భోంచేస్తున్నాడు. భీముడు ఎప్పుడు అనుకుంటూ ఉన్నాడు, ఆ తోట మాత్రం ఏమో బట్టి వారిది కాదు. పేరండు అనగా ఒక రాక్షుడు ఉన్నాడు. అనగా ఆనాడు ఏమి బోయవాడు అనే ఒక రాక్షుడు ఉన్నాడు. బోయవాడి భార్య బోయది, వానికి ఐదుగురు కొడుకులు, చిన్న చిన్న పిల్లలు.
చుట్టూ దిగు రాకు.
వాని పేరు చెప్తే దేవేంద్రుడు ఆ తోటలకు వచ్చి అడుగు పెట్టడు. దేవేంద్ర వరుణదేవ, మేఘుదేవుడు, విశాన్యుడు, అగ్నిదేవుడు, కుబేరుడు, మన్మధుడు, అక్షయుడు, సూర్యుడు, చంద్రుడు, వనరుతి, వాయుదేవుడు, దుశాంతుడు, శకుంతల, మర్యాద చంద్రుడు, గౌతముడు, విశ్వామిత్రుడు, రేణుక, పరశురాముడు, జమదగ్నేశ్వర 33 కోట్ల దేవతలు. బోయవాని పేరు చెప్తే గడగడ వనకాలే. అటువంటి వారి వనములకు భీముడు చేరవచ్చి ఆ యొక్క ఒక్క వృక్షము చూసుకున్నాడు. వృక్షము ఎక్కి ఫలములను భోంచేస్తా ఉన్నాడు. ఆనాడు ఫలములను భోంచేసినైనా గర్భం నిండా భోంచేసిండు. అక్కడ అలనేరడు వృక్షము ఉన్నది. అలనేరడు వృక్షము కాడికి చేరవచ్చి అలనేరడు వృక్షము కింద చక్కని చలివ ఉన్నది. చలిమలో నీళ్లు గర్భం నిండా త్రాగినాడు. పాండవ భీముడు గర్భం నిండా త్రాగినైనా అక్కడ అహాని సరాయించి పాండవ భీముడు ఆనాడునైనా మా అన్నకు ఏమో ఈనాడు ఏమి మా అన్నకు కావలసిన బాలమామిడి ఫలములు మస్తుగా ఉన్నాయి, బాలమామిడి ఫలములను తెంపుకుంటానని రారాజు ఎప్పుడు బాలమామిడి వృక్షము మరి ఎక్కుతాడు.
లైట్ పడుతుంది.
రాముడైనా ఓ రామా రాజు
రామ రామ రామ
ఎక్కడ ఉన్నాడా
రామ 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 రామ
వీరాతి వీరుడు ఆనాడునైనా ఓ రామా
రామ రామ రామ
పాండవ భీముడు ఓ రామా
రామ రామ
ఫలంబులైనా యానాడే
రామ రామ రామ
ఫలములు తెంపుతాడే.
రామ రామ రామ.
అలనాడునైనా యానాడు ఏమి ఆగడియలోనా ఫలములను గనక పాండవ భీముడు ఏమో వృక్షం ఉన్న మీద ఉన్న బాలమావుడు ఫలములను గనక ఎప్పుడు చెబుతూ ఉన్నాడు. బాలమావుడి ఫలములను గనక ఒడిలోనా నింపుకున్నాడు దైవమా. మరి పాండవ భీముడు గడియ షేప్ అయితే వెళ్ళిపోయేవాడు. నరవాసన ఏమో బోయవానికి ఏమో భీముని నరవాసన మరి వస్తదేమి.
బోయవాడు కనుక కళ్ళ చూసి వారి గరుడ గంధర్వ కిన్నెర కింపురుష యోగ దక్షిణ పాలకులైన బోయవాని పేరు చెప్తే దేవతలు దేవ ఋషులు మునేశ్వరులు తపోధనులు నా యొక్క వనముల తోటలో అడుగు పెట్టాలంటే వాళ్ళు గడగడ వణుకుతారు.
పైన లైట్ ఇప్పుడు
వీడు ఎవడో వచ్చినైనా నా తోటలోకి చేరవచ్చి పాలములను భోంచేస్తా ఉన్నాడని ఒక మద్ది వృక్షము కాడికి చేరవచ్చి మద్ది వృక్షము కాడికి వచ్చి వెనుకకు 7 అడుగులు వేసి పాదం తెప్పి ఒక తన్ను మరి కంతా
ఆ లైట్ లైట్ కాపాడు. ఇప్పుడు కనబడతా.
వెళ్ళరా రాజునైనా రామా రాజునైనా దేవా ఫలములు లేవా అయ్యో మధ్య వృక్షం అయ్యో రాజు దండి నాడు అయ్యో అయ్యో వృక్షం కన్నా దేవా ఎప్పుడు కూడి నాది అయ్యో మధ్య మొదలు నైనా ఓ భుజము మీద నైనా అయ్యో రాజు పెట్టుకొని అయ్యో మీద మీద దేవా అయ్యో రాజు వస్తాడేమి మధ్య వృక్షము ఏమో మొదలు ఇడుచుకొని ఇటు కోసలను ఇరుసుకొని మధ్య మొదలు ఏమో భుజము మీద పెట్టుకొని ఒరే ధురంధరాని గిద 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 ఉరికిత వచ్చి భీముని శంప మీదికి ఒక దెబ్బ మరి కొడతా.
పాలు తీసిరా? పాలు పాలు తీసిరా? మొత్తం చాయ్ చేసిరా? ఆ మామయ్య పాలు తాగుతాడట.
వెళ్ళరా భీముని శంప మీదికి ఒక దెబ్బ ఎప్పుడు కొట్టిండు భీముని కండ్ల పొంటి నిప్పులు కనుమలు దొరికినాయి. అవునా ధురంధర, ఎవరనుకుంటివి ఏమనుకుంటివి మూర్ఖుడా? నా పేరు నా నామధేయము తెలియకనా ఆ విక్రమ పరాక్రము పెరిగిన పాండవ భీముని బల ప్రతాపము తెలియకనా ఒరే ధురంధర, నీవు వచ్చి నన్ను ఒక దెబ్బ కొడితివా, నిన్నేడ ఓడిస్తారని వచ్చేవానికినైనా పాండవ భీముడు కాశల గుండి కట్టి బోయవానికినైనా ఈ యొక్క భీమునికి ఘోరమైన యుద్ధము ఎప్పుడు ఎక్కడ మరి జరుగుతా? యావెలరా
మొత్తం తీసి నాకు పంపిరా, నాది రావట్లేదు మొత్తం.
అగబట్టే ముసలి కొట్టబట్టే
పొగ ఆపుతున్నారు. బొంగులు ఉన్నాయా అలా?
వాణిదేవుని యాక్షసి భవనాలు కృష్ణుని యాక్షసి 30 దేవతలను యాక్షసి రారాజు భీముడైన కళ్ళ చూసి వారి వారి కోయవాన బలము అని చెప్పి కప్పించి కటారి కప్పించి కోయవాన్ని వచ్చేసి కోయవాన్ని అందుకొని వాణి అయినా రెండు చేతులు అందుకొని గిరగిర కాని ఇప్పి పరనైనా నడవట్టి పడ్డవాని పైనైనా కూర్చొని చంద్రాయుధం.
తాగదే